అలర్జీ ఉండి ఒక ఫిఫ్టీన్ డేస్ మాకు మెడిసిన్స్ వాడినాను. ఫిఫ్టీన్ డేస్ తర్వాత వీళ్ళు మన మనోళ్ళు వచ్చి క్యూర్సెల్ పరిచయం చేసినారు సార్. చాలా బాగుంది. క్యూర్సెల్ పరిచయం తర్వాత చాలా బాగుంది. కానీ దానికంటే నాకు ట్వంటీ డేస్లో బాగా క్లియర్ అయింది సార్. అంతకుముందు ఇంకోసారి ఈ అలర్జీతో పాటు కొంత బాగా గస ఇది వచ్చేది సార్. గస బాగా వచ్చేటప్పుడు వీళ్ళు హార్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి పంపించినారు సార్. డాక్టర్ ఒక రికమెండ్ చేసి ఒకసారి హార్ట్ డాక్టర్ దగ్గర నువ్వు టెస్ట్ చేసుకుంటే బాగుంటుందని. హార్ట్ డాక్టర్ ఏం చేశాడంటే, మీరు కొన్ని టెస్టులు పెట్టిన తర్వాత హార్ట్కి సంబంధం ఏమి లేదు, బాగుంది, ఆస్మా ఏదో అటాచ్ కొంచెం ఇప్పుడిప్పుడే అటాక్ అయ్యేట్టుగా ఉండదు, మీరు టెన్ డేస్ ట్యాబ్లెట్లు వాడండి అని టెన్ డేస్ ఇచ్చినాడు సార్. ఆ టెన్ డేస్ ట్యాబ్లెట్ ఉపయోగం లేదు, ఏం కనపడలా సార్ నాకు. ఈ క్యూర్సెల్ వాడిన ట్వంటీ డేస్లో మనకు అంతా గస బాగా మనకు మనం దగ్గు విపరీతంగా వస్తా ఉండేది, దగ్గు పూర్తిగా తగ్గిపోయింది సార్. తర్వాత నేను ఇంకా ఈ క్యూర్సెల్ ఐడి వేసుకున్న తర్వాత మాకు థైరాయిడ్ అని మాకు దగ్గరగా ఉండే సుజాత మేడం గారు ఒక ఆమె ఉండేది సార్. ప్రజెంట్ సుజాత మేడం గారు కూడా ఉన్నారు సార్ ఇక్కడే నా దగ్గరే. ఆమెకు వచ్చి అలర్జీ పూర్తిగా ఉండేది, గంటకు ఒక యాభై తూర్లు అయితే తుమ్ముతూ ఉండేది సార్. ఆమెకు దాని అలర్జీతో మాదిరి ఇది వచ్చేటి తుమ్ములతో పాటుకి థైరాయిడ్ కూడా ఉండేది సార్. ఆమెకు గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి థైరాయిడ్ ఉండదు సార్. ఆ థైరాయిడ్ కూడా ఇప్పుడు మనం క్యూర్సెల్ ఇచ్చిన తర్వాత థైరాయిడ్ బాగా అయింది. ఐడి వేసినాము, ఐడితో రన్నింగ్లో ఉంది. ఈ వీళ్ళ ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి వచ్చి సోరియాసిస్కు ఆమెకు ట్వంటీ ఇయర్స్ నుంచి సోరియాసిస్ ఎన్నో మందులు వాడింది, ఎక్కడెక్కడో తిరిగింది, ఏదేదో చేసి లాస్ట్కి మన దగ్గరికి ఆ అమ్మాయి కూడా రికమెండ్ చేస్తే నేను వాడతానని చెప్పింది సార్. ఆ అమ్మాయి కూడా ఇప్పుడు బాగా క్లియర్ హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయిపోయింది సార్ సోరియాసిస్ అయితే. ఈ సుజాత మేడం గారు ఉన్నారు ఇక్కడ మాట్లాడి.
లేవు, ఆకలి బాగుంది. నిజంగా లయన్ ప్రసాద్ సారు చాలా మంచి పని చేశారు సార్ మనందరికీ. ఆయన దేవుడు. ఒకసారి లైన్ లో కూడా కొంచెం ఒక నిమిషం మాట్లాడడం కూడా జరిగింది సార్.